Alluri జిల్లా Rampachodavaram నియోజకవర్గం Devipatnam మండలంలో మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన అందరినీ ఆదుకుంటామని ఎమ్మెల్యే మరియు రాష్ట్ర ఎస్టీ సంక్షేమ కమిటీ చైర్పర్సన్ MiriyalaSirishaDevi భరోసా కల్పించారు. మండలంలో ఇటీవల మొంథా తుఫాను వల్ల నష్టపోయిన బాధితులను తెదేపా మండల పార్టీ అధ్యక్షులు గొల్ల చంటిబాబు ఆధ్వర్యంలో శుక్రవారం ఆమె పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆమె బాధితులను ఓదార్చారు. పెద్ద భీంపల్లిలో మినుము పంట వేసిన నష్టపోయిన ప్రకట దిగేశ్వరరావు, గేదెల సుబ్బారావుల పంట పొలాల్లో వెళ్లి స్వయంగా దగ్గరుండి పరిస్థితిని చూసి ఓదార్చారు. అలాగే ఇందుకూరుపేటలో కొత్తపల్లి వీరభద్రం, కొత్తపల్లి చిత్తబ్బాయి మరియు పోతుల గంగాజలంల పంటలను పరిశీలించి వారికి మనోధైర్యం కల్పించారు. అందరికీ ఎలాంటి తారతమ్యం పరిహారం అందేలా చేస్తామని హామీ ఇచ్చారు. రైతులకు గిట్టుబాటు ధర వచ్చేలా కృషి చేస్తా అన్నారు. ప్రస్తుత వాతావరణం పరిస్థితుల వల్ల ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని, వైద్య సిబ్బంది సూచనలు పాటిస్తూ ఆరోగ్యకరంగా ఉండాలని సూచించారు. అలాగే గ్రామాల్లో పారిశుద్ధ్య పనులకు వేగవంతం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. సహాయక చర్యలు కూటమి నాయకులు ముందు వరుసలో ఉండాలన్నారు. అలాగే పలు స్థానిక సమస్యలు ఆమెకి తెలుపుగా ఆయా సమస్యలు పరిష్కారమయ్యేలా చూస్తానని హామీ ఇచ్చారు.
అన్న కొంచెం మీరు
ఫైలాబాద్ ఫైలాబాద్
మహేష్ అన్న.
మనుషులు తక్కువ కానీ మనుషులు ఎక్కువ.
ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు.
నువ్వు కూడా ఇక్కడ రాబా.
ఇది మనోడు చెప్పు.
పండిపోయిన చేయనమ్మా, ఈ తుఫాన్ లేకపోతే తీసేద్దాం.
పనికిరాదని
ఇది ఇంకా దూడమే
కూలి పనులు కూడా రావండి. చేదు
అది
ఒకవేళ తీసినా కానీ మినుము పని చేయదండి.
ఆయన అడ్రస్ చెప్పు సార్.
మీరు ఆల్రెడీ ఇది నమోదు చేశారు కదా.
మళ్ళీ మామిడికాయ కొడితే మొత్తం వచ్చేస్తుంది. కాయలు వచ్చేస్తాయండి. పది రూపాయలు. పీకినా అండి నల్లగాను.
Okay madam.
ఏవో గారు ఇది
చంటి గారు కొంచెం కొంచెం పక్కెళ్ళండి.
మీ నామ్స్ ఎట్లా ఉంటాయి? ఎన్ని రోజులు ఉంటది కదా, పంట వేసిన ఇన్ని రోజులకు మాత్రమే క్రాప్ డ్యామేజ్ అయితే మేము తీసుకుంటాం.
అలా కాకపోతే ఇది ఏంటంటే బీపీటీ రకం,
ఉమ్.
గట్టిగా వర్షం పడినా కానీ
ఇప్పుడు చాలా మంది నష్టపోతారు, ఎందుకంటే పంట వేసుకుని ఉన్నారు వాళ్ళు. మరి అటువంటి వాళ్ళ కోసం మనం ఆలోచించాలని చేయాలి.
అవి అవి కూడా ఎంతమంది ఉంటారో ఐడెంటిఫై చేయండి మీరు. ఆ?
అవును,
చేస్తే మేము
మనకి నైంటీ పర్సెంట్ పైన కింద నుంచి నలభై నాలుగు గ్రామాల్లో పదిహేను వేల కుటుంబాలు వచ్చినాయి మేడం. అందులో దగ్గర దగ్గర ఎలాగో ఒక ఐదు వందల మందిని పక్కన పెట్టినా ఒక పదివేల మంది రైతులే మేడం.
ఉమ్. ఉమ్.
అందులో ఏంటంటే ఇక్కడ మనకి గత ప్రభుత్వంలో ఏం జరిగిందంటే బలవంతంగా రావడం వల్ల ఏం జరిగిందంటే పొలాలకు పట్టాలు ఇవ్వలేదు మేడం, ఈ రోజుకి ఇవ్వలేదండి. దానివల్ల ఏంటంటే ఆ రైతు కూడా ఆ భూమి నాది చూపిస్తే దాన్ని వ్యవసాయం చేసుకుంటున్నారు. ఈ గ్యాప్లో ఎవరన్నా వచ్చి అవతలతో దెబ్బలాడితే దాన్ని వదిలేసి పక్క రావడం తప్ప ఏ విధమైన ఇది లేదు మేడం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అన్నయ్య చెప్పినట్టు ఏదైతే రైతు చేసుకుంటున్నాడో చిన్నపాటితో పెద్దపాటితో ఏదన్నా మనం చేయగలిగిన సహాయం చేస్తే ప్రతి రైతు కూడా మన కూటమి ప్రభుత్వం కోసం చెప్పుకుంటాడు, మాకు నిలబడ్డారు అనేది ఇది అవుద్ది మేడం.
పంచాయతీలు ఉన్నట్టు, గ్రామ పంచాయతీలు ఉన్నట్టు జనాలకి కొంచెం న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇది గతంలోన మనం అడిగాం కానీ మేడం, అప్పుడు గవర్నమెంట్ వేరే, మనం ఎందుకు స్పందించలేకపోయాం, గట్టిగా యాక్షన్ చేయాలి.
నిన్న మనం ఎక్కడికైతే లోన్ సప్తాలు ఉన్నాయో వెరిఫికేషన్ వాళ్ళు కలెక్టర్ గారు ఉంటారు. వాళ్ళు వాళ్ళు చెప్పింది నేను చెప్తాను. ఎందుకంటే ఈ ఎక్కడైతే లో లెవెల్ సప్తాలు కానీ, ఓల్డ్ బిల్డింగ్స్, స్కూల్ బిల్డింగ్స్ కానీ, ఆఫీస్ బిల్డింగ్ ఏమన్నా కూడా ఈ ఎక్కడైతే డిమాలిష్ చేసి ఉన్నాయో అక్కడ ఎస్టిమేషన్ ఈ గారు చెప్తారు. మరి ఒకసారి ఈ గారితో
అలాగే. అదే ఇప్పుడు ఈకేవైసీ అవ్వకుండా ఆన్లైన్ లో ఆ, లేకుండా ఉన్న రైతులు వ్యవసాయం చేసుకుంటారు కదా, చేపించండి.
ఈ కేవైసీ చేపిస్తాం. ఈ తంబు వేయాలి వాళ్ళకి.
అదే ఇప్పుడు పంట చాలా పాడైంది కదా, ఇప్పుడు ఆన్లైన్ లో లేదు, మాకు ఎటువంటి నష్టపరిహారం.
ఆన్లైన్ లేదంటే ఎందుకు లేదనేది నాకు తెలవాలి కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ వ్యక్తి ఈయన కొన్నాడు, కౌలు రైతా లేకపోతే ఆయన ఓన్ పట్టా లేకపోతే కొన్నాడా అనేది, కొంటే నా one variation S T non S T variation ఉంటుంది.
కౌలు రైతా లేకపోతే మామూలుగా
దాన్ని బట్టి మనం అది పట్టా చేయాలా చేయకూడదు అనేది. ఇప్పుడు అంటే ఎస్టీ కూడా ఉంటుంది. ఎస్టీ కొన్నా కూడా ఆయన కే ఫారం ఎల్ ఫారం తెచ్చి రిజిస్ట్రేషన్ అయితేనే కదా ఆన్లైన్ తీసుకోవాలి, మనం చేయడం లేదు.
అదే అలా ఎంతమందిలో అవి కూడా ఐడెంటిఫికేషన్ చేయండి.
ఐడెంటిఫై ఓకే.
మీరు చేస్తే కలెక్టర్ గారితో మాట్లాడదాం. తర్వాత ఒకటి కాలువ ఏదో మా- నిన్న ఫోటోలు తీశారు, ఆ, మాకు ఎటువంటి సాయం లేదా అని వీడియో పెట్టారు.
వెలగపల్లి వెలగపల్లి నేను ఒక మాట చెప్తున్నా, వెళ్ళాము నిన్న సిఐ ఎస్ఐ గారు నేను స్పెషల్ ఆఫీసర్ వెళ్ళాము. అది three sixty five days three sixty five days water floating అయితే ఉంటుంది.
కార్లో వాటర్ ఉంటే తీసుకున్నాం.
అనే వాటర్ రవి.
ఇది ముస్లిం కెనాలు, భూపతిరావుపాలెం ప్రాజెక్ట్ సమ్మర్లో కూడా దాదాపు one and half feet one feet పోతూనే ఉంటుంది. అవతల రెండు విలేజ్లు ఉంటాయి, ఏది బొంపనపల్లి, లక్ష్మీపురం. వాళ్ళకి మనం డైలీగా మనం చూసారు, మనం వస్తుంటాము. కానీ ఒక రోజు వాటర్ వచ్చింది కాబట్టి వీళ్ళకి వెళ్ళడానికి మనం వచ్చింది మనం ఇస్తాం. రీహాబిలిటేషన్ సెంటర్ ఏంటంటే మనం రిలీఫ్ అక్కడ నుంచి తీసుకొచ్చి మనం కానీ సెంటర్లు పెట్టామనుకోండి, వాళ్ళ కూరగాయలు, పాలు, అన్నం మనం పెడతారు. కానీ ఇది మనం నర్సాపురం ఉంది కదమ్మా, అలా కావచ్చు. ఇందుకూరు ఇందుకూరు నుంచి కూడా వీళ్ళ ఊరికి వెళ్ళొచ్చు, ఆటో ఉంది కాబట్టి వీళ్ళు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ప్రధానంగా మన Rampachodavaram నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతంలో మొన్న వచ్చినటువంటి మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల చాలా మిగతా రాష్ట్రంలో మిగతా ప్రాంతాల కన్నా మన Rampachodavaram నియోజకవర్గానికి ఈ యొక్క ఫ్లడ్, ఈ మొంథా యొక్క ఎఫెక్ట్ చాలా తక్కువే ఉందని చెప్పాలి. ఎందుకంటే మిగతా ప్రాంతాలు కాకినాడ, రాజమండ్రి చూస్తే ఎట్లా ఉంది, మనకి చూస్తే ఎట్లా ఉంది అన్నది వేరియేషన్ మనం చూస్తూనే ఉన్నాం. అయితే దేవుడి దయ వల్ల దాని యొక్క ఎఫెక్ట్ చాలా తక్కువ. అయితే అక్కడక్కడ ఆ చాలా మండలాల్లో పాడి, అదేవిధంగా చిన్న చిన్న ఏదైతే వ్యవసాయాలు చేసుకుంటున్నారో అవి పాడైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ రోజు ప్రధానంగా మన Devipatnam మండలంలో పర్యటించడం జరిగింది. ఇక్కడ వరి, అదేవిధంగా మినుములు కూడా మినప చేనులు ఎక్కువగా వేస్తున్నారు మన Devipatnam మండలంలో. వరి కంటే ఎక్కువ మినప చేనులు ఎక్కువ ఆ యొక్క పాడైని ఆ కనుక మేమే స్వయంగా వెళ్ళి చూసాము. ఆ డ్యామేజ్ అయిన క్రాఫ్ట్ కూడా మేము అధికారులతో మాట్లాడి అవి వెంటనే మేము నోట్ చేసుకోమని ఆ యొక్క లిస్ట్ ని కూడా మాకు పంపించినట్లయితే మేము ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి న్యాయం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం ఉంటుంది. మేము ఎమ్మెల్యేగా ఆ రైతులందరూ కూడా మేము భరోసా ఇస్తున్నాం, ధైర్యంగా ఉండమని మరొకసారి తెలియజేస్తూ ఇంకా రాబోయే రోజుల్లో ఏమైనా ఇలాంటి సమస్యలు వచ్చినా సరే మనం ఎదుర్కోవడానికి ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారు, అదేవిధంగా లోకేష్ గారు మనం చూస్తూనే ఉన్నాం. ఈ మొంథా ఎఫెక్ట్ చాలా తీవ్రతగా ఉందని తెలిసిన ముందు నుంచే అధికారుల నుంచి కింద నుంచి పై అధికారుల వరకు అందరినీ అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు సమీక్షలు జరుపుతూ ఎటువంటి ఆ ధన ప్రాణ నష్టం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నటువంటి ముందే ఆలోచన, ముందు చూపున్నటువంటి మంత్రి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారే అని చెప్పాలి. దాని నిమిత్తం, ఆయన ఆలోచన నిమిత్తం ఈ రోజు రాష్ట్రంలో చాలా మటుకి ఆ ధన ప్రాణ నష్టం అసలు లేకుండానే జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియ తెలియజేస్తా ఉన్నాను. అయితే నేను ప్రజలందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఆ మనం సంక్షోభంలో కూడా సంక్షేమాన్ని అందించే దిశగా మన ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తా ఉన్నారు, కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. కనుక ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే రాబోయే రోజుల్లో ఇంకా స్థానిక ఎన్నికలు ఉన్నాయి. ఎమ్మెల్యేగా మేము ఉన్నప్పటికీ ఇప్పుడు మొత్తం ఆ ప్రతిపక్ష పార్టీ నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు ఉండడం వల్ల కొంచెం కొంచెం పనులు అవని పరిస్థితి ఉంది. అయితే నేను ప్రజలను ఒకటే కోరుకుంటా ఉన్నాను, ప్రజల కోసం ఆలోచించి అభివృద్ధి సంక్షేమం అందించేటువంటి కూటమి ప్రభుత్వంలో ఎవరికి రేపొద్దున స్థానిక ఎన్నికల్లో సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా ఎవరు నిలబెట్టినా వాళ్ళకి మనం ఓటేసుకుంటే రాబోయే రోజుల్లో గ్రామాల నుంచి అభివృద్ధి జరుగుతుంది అనే ఒక భరోసానైతే ఎమ్మెల్యేగా నేను ఇస్తా ఉన్నాను. కాబట్టి ప్రజలు గమనించండి, మేము ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు, గ్రామంలో ప్రతి గ్రామానికి, ప్రతి మూల మూలకి, మారుమూల ప్రాంతానికి వెళ్ళి తిరిగి ఆ సమస్యలు తెలుసుకుంటూ దాన్ని పరిష్కరించే దిశగా మేము ఎమ్మెల్యేలుగా మేము ముందుకెళ్తా ఉన్నాం. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఉన్నారో ఎమ్మెల్యేగా మేము కూడా అట్లాగే ప్రజల యొక్క పాలనలో ముందుకెళ్తా ఉన్నాం కనుక దయచేసి దీన్ని గమనించి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మీ యొక్క మన్నలను ఆశీర్వాదాలను అందించాలని కోరుకుంటా ఉన్నాను. Thank. దాదాపుగా ఇప్పుడు మూడు మండలాలు తిరగడం జరిగింది. ఒకటి గంగవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి మండలంలో మేము తిరగడం. అక్కడ ఉన్నటువంటి కెనల్స్ అంటే కాలువలు కూడా పొంగి పొరులుతా ఉన్నాయి. అక్కడ ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది, అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. మీరు జాగ్రత్తగా ఉండమని చెప్పాము. అదేవిధంగా పంట నష్టం ఏమైనా జరిగినా సరే అక్కడ ఉన్నటువంటి అధికారిని అలర్ట్ చేసి వెంటనే మీరు నమోదు చేసుకొని జియో ట్యాగింగ్ చేసి ఆ యొక్క నివేదికలు మాకు పంపించండి, మేము పైకి పార్టీ ఆఫీస్కి పంపిస్తాము, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతాం అనుకుని మేము చెప్పడం జరిగింది. కనుక త్వరలోనే ఇంకో రెండు మూడు రోజులు పూర్తి సర్వేలో మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ మండలంలో ఉన్న రెవెన్యూ అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇద్దరు కూడా కోఆర్డినేషన్ చేసుకొని దీన్ని ఫాలోఅప్ చేస్తారు. ఇంకో రెండు మూడు రోజుల్లో ఇది పూర్తి నివేదికలు మా దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. Thank you.